రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు Supraja. మామిడి చెట్టుల్లో కోళ్ళ పెంపకం అనేది నేను చేస్తున్నానండి. ఇది 8 years నుంచి నేను చేస్తున్నాను. ఇక్కడ 5000 బర్డ్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. దాని తర్వాత వాటిల్లో మనకి 1 month చిక్కు, దాని తర్వాత 1 day చిక్కు అని అవైలబుల్గా ఉంటాయి. దాని తర్వాత వచ్చి మనము చెట్ల దగ్గరికి ఇప్పుడు నీడ అంటే మామిడి చెట్ల దగ్గర అవి ఎలా ఉంటాయంటే ఫ్రీ రేంజ్లో అవి వదిలేస్తాం కాబట్టి చెట్ల దగ్గరికి వెళ్ళిపోయి నీట్గా అవి ఏంటంటే బాగా తిరుగుతూ, దాని తర్వాత వచ్చి పశువుల ఎరువు అనేది మనము ట్రక్కుల ద్వారా మనము తోలిస్తాం కాబట్టి నీట్గా అవి ఏంటంటే బాగా చెరిగి దానిలో ఉన్న పురుగులు ఇన్సెక్ట్స్ బాగా తింటాయి కాబట్టి వాటికి ఆరోగ్యం అనారోగ్యం లేకుండా ఏ డిసీజ్ లేకుండా కొద్దిగా మనం వ్యాక్సిన్స్ ఆ సపోర్ట్తో మనం వ్యాక్సిన్స్ వేసుకుంటూ నీట్గా మెయింటైన్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది అయితే ఏముండదు. దాని తర్వాత వచ్చి మనము చుట్టూ వచ్చి ఒక 6 ఏకర్స్ ఉంది. 6 ఏకర్స్లో మనం ఏంటంటే కోళ్ళని నీట్గా వదిలేస్తాము ఫ్రీ రేంజ్లో. ఫ్రీ రేంజ్లో తిరగడం వల్ల ఏంటంటే అవి ఏంటంటే వెళ్ళిపోవడము, దాని తర్వాత అవి కాలినడకతో అది బాగా పరిగెత్తుతూ అవన్నీ ఉంటాయి కాబట్టి దానిలో ఫ్యాట్ అనేది ఎట్లా చేరకుండా ఉంటుంది కాబట్టి వాటి ఆరోగ్యంగా ఉంటుంది. మనం తిన్నా కూడా ఆరోగ్యకరంగా మనకి ఫుడ్ అనేది ఉంటుంది. ఆ టేస్ట్ కూడా బాగా ఉంటుంది అన్నమాట. ఇంతకుముందు రోజుల్లో మనం పాత పద్ధతిలో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తర్వాత నాటుకోళ్ళు అనేది మనకి ఇంటి ముందు తిరుగుతూ ఉంటాయి. దాని తర్వాత కాలువలో కానీ అవన్నీ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడున్నాయి? ఇప్పుడు ఎక్కడ కూడా అవి లేవు. ప్లస్ కమ్మేందంటే నాటుకోళ్ళు పెట్టుకున్నా కూడా ఏంది ఇది గలీజు అది డస్ట్ తర్వాత వచ్చి అనేది మనకి ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఈ 6 ఎకరాల్లో నేను ఫ్రీ రేంజ్లో మనకి కోళ్ళు అనేది మనకు ఫ్రీ రేంజ్లో వదిలేస్తాము. రండి చూపిస్తాను. ఎరువు దిబ్బ అయితే వేసామండి సీతాఫలం మొక్కకి. కానీ ఏంటంటే ఇవి బాయిలర్ ఏంటంటే అది తినేసేసి ఎక్కడైతే మనము పెడతామో అక్కడే ఉంటుంది. అంటే ఎక్కడైతే తింటుందో అక్కడే ఉంటుంది నా బాయిలర్ అయితే. అదే మన నాటుకోడి అంటే మనము ఇప్పుడు ఎక్సర్సైజ్ లాగా ఇప్పుడు ఎంత తింటుందో అది అంత ఎక్సర్సైజ్ చేస్తుంది కాబట్టి హెల్తీగా ఉంటుంది. ఈ 6.5 ఎకరాల్లో మనకి మామిడి చెట్లు ఉన్నాయి, దాని తర్వాత అల్లనేరేడు ఉంది, దాని తర్వాత స్టార్ ఫ్రూట్స్ ఉన్నాయి, మామూలుగా తర్వాత సపోటా ఉన్నాయండి. అల్లనేరేడు తర్వాత సపోటా, దాని తర్వాత మెరాకల్, దాని తర్వాత వచ్చి ఫిగ్ ఫ్రూట్స్, ఇవన్నీ కూడా మనకి మేము కొద్దిగా ఇంట్రెస్ట్ వల్ల పెట్టాము. దాని తర్వాత ఈ చెట్ల వల్ల, వాతావరణం వల్ల, ఈ క్లైమేట్ వల్ల కోళ్ళు అనేది బాగా ఈ 6.5 ఎకరాల్లో నీట్గా ఉంటుంది కాబట్టి అవి బాగా అంతా తిరిగి అంతా మేత తిని దాని తర్వాత పురుగులు కూడా అంతా మనకి న్యాచురల్ పద్ధతిలో మనకి కోళ్ళు అనేది ఆర్గానిక్గా ఉంటాయి కాబట్టి ఇబ్బంది లేకుండా మంచి టేస్ట్ కూడా ఉంటుందండి. 6 ఏకర్స్లో మనము ఫ్రీ రేంజ్లో మనము కోళ్ళు అనేది ఫ్రీ రేంజ్లో చూడండి మా కోళ్ళు ఎంత రిలాక్సింగ్గా ఉన్నాయో. దాని తర్వాత ఈ క్లైమేట్, ఈ చుట్టూ ఉన్న క్లైమేట్ వాతావరణము చాలా కూల్గా ఉంటుంది కాబట్టి, ఫ్రెండ్లీగా ఉంటుంది కాబట్టి ఈ కోళ్ళు అనేది చాలా మనకి ఆరోగ్యంగా ఉంటుంది. మనము తీసుకునే వాళ్ళు కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి చిన్నపిల్లలు కానీ ఎడపిల్లలు కానీ 1 month చిక్ కానీ హెల్తీగా ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం.
తీసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదే కానీ మనము నెల్లూరు దగ్గర నుంచి, తిరుపతి నెల్లూరు దగ్గర నుంచి, గుంటూరు దగ్గర నుంచి హ్యూమిడిటీ అనేది అంటే మా ఉక్కపోత ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా పిల్లలు కూడా కొద్దిగా ఇబ్బందికరంగా అట్లా ఉండుండొచ్చు. దాని తర్వాత వచ్చి ఈ క్లైమేట్స్లో మనం తీసుకున్నప్పుడు క్లైమేట్ అనేది తర్వాత మనం ఫ్రీ రేంజ్ వదిలేస్తున్నాం కాబట్టి నీట్గా మా కోళ్ళు అనేది చాలా యాక్టివ్గా ఉంటాయి. ఇప్పుడు కోళ్ళు ఏంటంటే మనకి సీజనల్గా కొద్దిగా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి సార్. ఇయర్లీ కొద్దిగా కార్తీక మాసం అని ఇవన్నీ ఉంటాయి కదా సీజనల్గా. తర్వాత మాకు మామిడి చెట్లు ఉన్నాయి కాబట్టి ఇదేంటంటే మామిడి చెట్లు కోళ్ళు ఎందుకు మనము వదులుతున్నామంటే ఆక్సిజన్ అనేది ఎక్కువ శాతం అనేది వదులుతుంది కాబట్టి వాటికి కూడా హెల్తీగా ఉంటుంది. దాని తర్వాత వచ్చి కోళ్ళ మార్కెటింగ్లో కొద్దిగా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనకి చెట్లు అనేది మామిడి చెట్లు అనేది ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లం, ఇయర్లీ కొద్దిగా మనం సేల్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు అనేది కొద్దిగా కాపు అనేది కొద్దిగా తక్కువ ఉంది కాబట్టి కొద్దిగా మార్కెటింగ్లో కొద్దిగా ఎక్కువ రేట్ అనేది ఉందని అనుకుంటున్నాము. ఈ కోళ్ళ పెంపకంలో కొద్దిగా నేను లాస్ అయ్యాను, మీకు చెప్పాను కదండి ముందు దానిలో. తర్వాత వచ్చి ఎంత అంటే ఒక 65 to 70 lakhs దాకా నేను నష్టపోయాను. కొద్దిగా మాన్యువల్గా కానీ తర్వాత మా పొరపాట్లకు కానీ కొద్దిగా లేడీస్ కదా కొద్దిగా అత్యాశ కూడా ఉంటుంది. ఆ ప్రాసెస్ ఆ పర్టికులర్ రీజన్లో కూడా నేను కొద్దిగా ఇబ్బంది పడ్డాము. తర్వాత వచ్చి అవన్నీ కూడా అప్ అండ్ డౌన్స్లో అవుతున్నా అవ్వకపోయినా మనకి ఇలాంటి ఫ్రూట్స్, తర్వాత ఈ సీతాఫల చెట్లు, మామిడి చెట్లు ఉండడం వల్ల ఇవన్నీ కూడా వర్కర్స్కి కూడా కొద్దిగా మనం అమౌంట్ శాలరీస్ కానీ ఇవన్నీ కూడా దీని ద్వారా మనము కొద్దిగా మనకి మెయింటైన్ అవుతూ ఉంటుందండి. నాకు ఎంత ఎదురు దెబ్బలు తగిలినా కూడా నిలబడడం కారణం ఏంటంటే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రము అదే కారణం అండి. Ujwal Raj Country Chicken Farmలో నాటుకోడి అనేది టేస్ట్ ఎలా ఉంటుందంటే కొద్దిగా గట్టిగా, తర్వాత వచ్చి మనం జలుబు చేసినప్పుడు సూప్ తీసుకుంటాం కదా, ఆ సూప్లో నాటుకోడి సూప్ అనేది మనకి తీసుకున్నప్పుడు అది గొంతు దగ్గర కొద్దిగా త్రోట్ దగ్గర మనకి వెళ్ళినప్పుడు అది చాలా రిలీఫ్ వస్తుంది సార్. రిలీఫ్ వస్తుంది కాబట్టి అది నాటుకోడి పులుసు అనేది మనం తీసుకుంటే పెద్దోళ్ళ దగ్గర నుంచి ఇది మనకి తెలుసు. కానీ ఏంటంటే మనం ఏంటంటే ఈ జనరేషన్, లాస్ట్ జనరేషన్ నుంచి ఈ జనరేషన్ మాకైతే అసలు తెలియదు ఏది నాటుకోడి ఇవన్నీ. కానీ మనం ఈ ఫీల్డ్లోకి నేను వచ్చాను కాబట్టి కానీ టేస్ట్ అయితే బాగుంటుంది సార్. తర్వాత మెయిన్ ఏంటంటే ఇక్కడ మనం ఇన్ని కోళ్ళు పెంచుతున్నామంటే మనకి ఏ డిసీజ్ ఉండకూడదు. ఏ డిసీజ్ ఉండకూడదు అంటే మనం ఎరువు అనేది మనము ఒక 2-3 దగ్గర మనము ట్రాక్టర్తో కానీ మనం లోడ్ దించుకుంటే దాని తర్వాత అవి ఎండిపోతూ ఉంటాయి. దానిలో మనం వాటర్ పట్టామంటే దానిలో కొద్దిగా ఇన్సెక్ట్ లాగా పురుగులు వస్తాయి. అది మెయిన్ హెల్దీ అండి. ఎందుకంటే నాటుకోడి అనేది మన పురుగులు కానీ తర్వాత వాకింగ్ అదేంటంటే బాగా తిరుగుతూ ఉంటుంది, హెల్దీగా ఉంటుంది కోడి కూడా. మేము కోడి ఇన్ని పెంచుతున్నామంటే ఫామ్లో వ్యాక్సిన్ అనేది చాలా ఇంపార్టెంట్. వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల కోళ్ళు ఎటువంటి రోగాలు లేకుండా ఉంటాయి. దాని తర్వాత బయట కూడా మనకి సమ్మర్లో కానీ వింటర్లో కానీ డిసీజులు వస్తాయి. ఇప్పుడు సమ్మర్లో ఇప్పుడు చాలా డిసీజులు, ఎందుకంటే అది ముడుచుకో ఉండడము, తర్వాత గొరక, ఇవన్నీ కామన్ సార్ ఇవి. ఎందుకంటే మనం వ్యాక్సిన్ వేసుకుంటాం కాబట్టి ముందుగా ప్రివెన్షన్గా మనం వేసుకుంటున్నాం కాబట్టి నో ప్రాబ్లం, ఇన్ని కోళ్ళు పెంచగలగన శక్తి మనకి ఇస్తారనమాట. వ్యాక్సిన్ అనేది చాలా ఇంపార్టెంట్. పీలేరులో నెట్టుబండ కాలనీ అనే ప్రాంతంలో మనము ఫామ్ ఉంది. ఆ ఫామ్లో ఫ్రీ రేంజ్లో మనము కోళ్ళ పెంపకం జరుగుతుంది. మనం సెలెక్టెడ్ బ్రీడ్స్ అంటే బెరస అనే బ్రీడ్ మనము సెలెక్ట్ చేసుకొని మనం చూస్ చేసుకొని మనం తీసుకున్నాం కాబట్టి తర్వాత మనం రిపీటెడ్ కస్టమర్స్ మనకి చాలా మంది ఉన్నారు. ఈవెన్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఫార్మర్స్ కానీ అందరూ రిపీటెడ్ కస్టమర్స్ కాబట్టి మనకి ఇక్కడ నుంచి మనము 1 మంత్ కానీ 1 డే చిక్ కానీ తీసుకొని వెళ్ళి వాళ్ళు సేల్ చేసుకుంటారు. ఇది 6 months 7 months అట్లాగా మనం పెంచుకున్న తర్వాత అవి ఏంటంటే 5 to 15,000 20,000 అంటే దాని కలర్స్ని బట్టి వాళ్ళు రేట్లు అమ్ముకుంటూ ఉంటారు సార్. మేము నష్టాల్లో ఉన్న తర్వాత వచ్చి మనం ఏది కూడా మాన్యువల్గా కానీ తర్వాత మా ప్రకారం కానీ క్రెడిట్ లైవ్ బర్త్స్ అనేది మెయిన్ ఏంటంటే క్రెడిట్ ఇవ్వకుండా మనం ఉండాలి సార్. కానీ అవన్నీ ఎక్స్పీరియన్స్డ్ అనమాట, ఇవన్నీ తెలియదు కాబట్టి మా హస్బెండ్ సపోర్ట్తో కొన్ని కొన్ని నేను కొన్ని తెలుసుకున్నాను, కొన్ని ఐడియాస్ తెచ్చుకున్నాను. కాబట్టి ఎక్కడైతే మనము పోగొట్టుకున్నామో అక్కడే మనం నిలబెట్టుకొని మనం సక్సెస్ఫుల్గా మనము రన్ అవ్వాలనేది మా ఆశ. కాబట్టి తర్వాత వచ్చి ఏది మేము సెలెక్ట్ చేసుకున్నామో ఆ బ్రీడ్ సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి సక్సెస్ఫుల్లో ప్రజెంట్ ఒక 2-3 ఇయర్స్ నుంచి బాగా కొద్దిగా సక్సెస్ఫుల్లో ఉన్నాం సార్.